మూకుమ్మడి దాడి, నాలుగు వందల డెబ్బై ఐదు లీటర్ల బెల్లం మూట ధ్వంసం, ఇరవై ఏడు లీటర్ల నాటుసారా స్వాధీనం. కర్నూలు జిల్లా ఆదోని నవోదయ టూ పాయింట్ ఓలో భాగంగా ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ ఆదోని శాఖ మరియు కర్నూలు ఎన్ఫోర్స్మెంట్ ఈఎస్టీఎఫ్ ఆదోని సివిల్ పోలీసులు కలిసి రణమండల కొండల్లో దాడులు నిర్వహించి దాదాపుగా నాలుగు వందల డెబ్బై ఐదు లీటర్ల బెల్లం మూటను ధ్వంసం చేసి ఇరవై ఏడు లీటర్ల నాటుసారాను స్వాధీనం చేసుకున్నారు. ఈ కేసుకు సంబంధించి ఆదోని బోయగిరికి చెందిన బోయ నాగిరెడ్డి సనాప్ దస్తగిరి మరియు బావోజీపేటకు చెందిన బోయ శివ సనాప్ కూర్మన్న అనే వ్యక్తులను అరెస్టు చేయడం జరిగింది. Adoni Prohibition and Excise Circle Inspector S K J Saidulu మీడియాకు తెలిపారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ ఆదోని ఎక్సైజ్ స్టేషన్ పరిధిలో నాటుసారా అక్రమ మద్యం విక్రయదారులకు గట్టి హెచ్చరికలు జారీ చేశారు. ఎట్టి పరిస్థితుల్లో అక్రమ మద్యం దారులను విడిచిపెట్టే ప్రసక్తే లేదని, రానున్న రోజుల్లో ఇలాంటి దాడులు ముమ్మరం చేసి పట్టుబడిన వారిని ఎంతటి వారినైనా పీడీ యాక్ట్ కేసులు పెట్టడం, అవసరమైతే జిల్లా బహిష్కరణ కూడా వెనకాడబోమని Adoni Prohibition and Excise Circle Inspector S K J Saidulu తీవ్రమైన హెచ్చరికలు జారీ చేశారు.